ఏలూరు జిల్లా ద్వారకాతిరుమల యాదవ కళ్యాణ మండపంలో నిర్వహించిన ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం రాష్ట్ర స్థాయి రైతు సదస్సులో రైతును ఆదుకోకపోతే ఉద్యమాలు తప్పవు, వ్యవసాయ సంక్షోభానికి ప్రభుత్వాల విధానాలే కారణమని శుక్రవారం ద్వారకాతిరుమలలోని శ్రీకృష్ణ యాదవ కళ్యాణ మండపంలో ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం ఆధ్వర్యంలో రాష్ట్ర రైతు సదస్సు నిర్వహించారు. ఈ సదస్సుకు ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు మర్రాపు సూర్యనారాయణ అధ్యక్షత వహించారు. ముందుగా రైతు సంఘం జెండాను ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం జిల్లా సీనియర్ నాయకులు గుత్తికొండ వెంకటకృష్ణారావు ఆవిష్కరించారు. వ్యవసాయాన్ని కాపాడండి, రైతును రక్షించండి అంటూ పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. అనంతరం జరిగిన రాష్ట్ర రైతు సదస్సుకు ముఖ్యఅతిథిగా విచ్చేసిన వడ్డే శోభనాద్రీశ్వరరావు మాట్లాడుతూ రైతాంగం తీవ్ర సంక్షోభంలో కొట్టుమిట్టాడుతున్నారని ఆందోళన వ్యక్తం చేశారు. ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం జిల్లా కార్యదర్శి కె శ్రీనివాస్ మాట్లాడుతూ వ్యవసాయంలో రైతుల సంఖ్య రోజురోజుకి తగ్గిపోతుందన్నారు. కౌలు రైతుల సంక్షేమాన్ని ప్రభుత్వాలు పట్టించుకోవడం లేదని విమర్శించారు. అన్ని పంటల రైతులను ఆదుకునే చర్యలు చేపట్టాలని ప్రభుత్వాలను కోరారు. రైతాంగ సమస్యలపై దేశవ్యాప్తం రైతు ఉద్యమం త్వరలో నిర్వహిస్తామని నవంబర్ ఇరవై ఆరు ఢిల్లీలో జరగబోయే కార్యక్రమంలో పరచాలని డిమాండ్ చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా వివిధ జిల్లాల నుండి వచ్చిన రైతు సంఘం నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
వాళ్ళ వివరాలు కూడా నమోదు చేయటం లేదు, అది మార్చుకోవాలి. అట్లాగే ప్రకృతి వైపరీత్యాలు సంభవించినప్పుడు, పంటల నష్టం జరిగినప్పుడు భూపేంద్ర సింగ్ కూడా కమిటీ రికమెండ్ చేసిన విధంగా ఎప్పుడో రెండు వేల పదిలో చేశాడు ఆయన. ఎకరానికి కనీసంగా పదివేల రూపాయలు సహాయం అందించాలి, కరువు అప్పుడు కానీ లేకపోతే తుఫాన్లప్పుడు కానీ అధిక వర్షాలప్పుడు కానీ. మరి అప్పటికి ఇప్పటికి ఇంకా పంట ఉత్పత్తి వ్యయం పెరిగింది ఇవాళ.
రైతాంగానికి ఇచ్చిన హామీ ఏదైతే ఉన్నదో ఇవాళ మద్దతు ధరల గ్యారంటీ చట్టాన్ని తీసుకురావాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. ఇవాళ ఆయిల్ పామ్కి మద్దతు ధర లేదు కాబట్టి ఆయిల్ పామ్కి ఎంఎస్పి ప్రకటించాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఇతర కోకో పంటకి కూడా ఎంఎస్పి లేదు, దానికి కూడా ఎంఎస్పి ప్రకటించాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. ఇవాళ ఏలూరు జిల్లా ప్రాంతంలో విస్తారంగా ఉద్యాన పంటలు ఉన్నాయి. ఆ ఈ పంటలు కూడా కనీస ధరలు రాక రైతులు నష్టపోతూ ఉన్నారు. ఇవాళ ఆయిల్ పామ్ పంట కష్టపడి పండిస్తున్న రైతుకి సరైన ధర రావడం లేదు. ఇవాళ టన్ను ఆయిల్ పామ్ గెలలకి పద్దెనిమిది వేల ఐదు వందల రూపాయలు ఎంఎస్పి ప్రకటించాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. అలాగే చెరుకు, మిర్చి, అట్లాగే ఇతర మొక్కజొన్న ఇట్లా అన్ని పంటలు కూడా ఎంఎస్పి ప్రకటించి ఇవాళ స్వామినాథన్ కమిషన్ సిఫార్సు ప్రకారం ఇవాళ మద్దతు ధరలు ప్రకటించి రైతాంగాన్ని ఆదుకోవాలని చెప్పేసి ఇవాళ ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం రాష్ట్ర రైతు సదస్సు తరఫున మేము కోరుతా ఉన్నాం. అంతేకాకుండా ఈరోజు రైతులు నష్టాల్లో ఉన్నారు, అప్పుల్లో ఉన్నారు, ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. కాబట్టి నష్టపోతున్న రైతుల యొక్క రుణాల్ని ఇవాళ మాఫీ చేయాలని చెప్పేసి కూడా ఇవాళ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. కాబట్టి ఇవాళ నష్టపోతున్న రైతులు అన్ని రకాలుగా అన్ని పంటల రైతుల్ని ఆదుకునే విధంగా ప్రభుత్వాలు చర్యలు తీసుకోవాలి. లేని పక్షంలో భవిష్యత్తులో ఇవాళ రైతాంగ రక్షణ కోసం, వ్యవసాయ రంగ పరిరక్షణ కోసం పెద్ద ఎత్తున ఉద్యమాలు సాగించాలని ఈ రైతు రాష్ట్ర సదస్సులో తీర్మానం చేయడం జరిగింది. కాబట్టి రైతాంగం అందరూ కూడా ఇవాళ వ్యవసాయాన్ని నిలబెట్టుకునే దానికోసం పోరాటాలకు సిద్ధం కావాలని చెప్పే సందర్భంగా మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
అవగాహన పెంచాలని చెప్పేసి అనుకుంటున్నాం. మిత్రులు, గతం కంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో రైతుల్లో ఆ దిశగా.